నేను కష్టపడ్డా, పాలమ్మిన, పువ్వులమ్మిన, స్కూల్స్ పెట్టినా, బోర్వెల్స్ నడిపించిన, కాలేజీలు నడిపించిన, మెడికల్ కాలేజీలు పెట్టినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మనిషి ప్రయత్నం చేస్తే ఏదన్నా సాధించవచ్చు, ఎంత గొప్పలన్నా కావచ్చు. అది మోడల్ నేనే.
హలో,
హలో
చెప్పండి.
మినిస్టర్ గారా? మినిస్టర్ గారు లేరా?
అవునమ్మా, చెప్పు, మాట్లాడుతున్నా.
నమస్తే మల్లారెడ్డి గారు.
చెప్పండి.
నిన్న మీరు కామెంట్ చేశారు, మీ దగ్గర బోల్డ్ అంత డబ్బు ఉందన్నారు కదా. నిన్న ఒక కామెంట్ చేశారు కదండి మీరు, బోల్డ్ అంత డబ్బు ఉంది అంటున్నారు కదా.
అవును.
అది ఏ రకంగా, అంటే మాకు కూడా ఒక చిన్న లాజిక్ చెప్పండి, ఎలా సంపాదించాలో, ఎలా సంపాదించాలో మాకు కూడా కొంచెం లాజిక్ చెప్పండి.
చెప్పినాం కదా, కష్టపడి పాలమ్మి పూలమ్మి, అది ఇంకా నీకు ఐడియా లేదా, రాలేదా?
అది వచ్చింది. పాలమ్మి పూలమ్మిన వాళ్ళందరూ,
మరి గట్ల చేసే కష్టపడ్డాను నా అంతకు నేను కష్టపడి సంపాదించి.
పాలమ్మి పూలమ్మిన అందరు కోటీశ్వరులు అయిపోతారా?
అవును, అట్లా సంపాదించనే కదా వచ్చింది, లేకపోతే స్మగ్లింగ్ ఏం చేయలే కదా నేను.
అంటే ఎన్ని రోజులు ఇప్పుడు cinema 2.5 అవర్లో కోటీశ్వరులు అయిపోతున్నట్టు అలాగే ఎన్ని అయిపోగలరండి?
అది వేరేనమ్మా, నేను చెప్పింది నేను ఎట్లా కష్టపడ్డానో ఎట్లా సంపాదించినా కూడా చెప్తూనే ఉంటా కదా ఎంబడే.
అవును, పూలమ్మి నీళ్ళమ్మి అన్ని ఆ పాలమ్మి అన్ని చెప్పారు, బాగానే ఉంది. అంటే అవన్నీ ఎన్నాళ్ళ నుంచి చేశారు మీరు?
అవును అవును, పూల డబ్బులు అంటే నాకు నా కుటుంబానికి సరిపోని డబ్బులు నాకు తనున్నాయి.
ఓకే
ప్రజల దగ్గర డబ్బులు నాకు అవసరం లేదు, నేను ప్రజలకు సేవ చేస్తానే కాన్సెప్ట్ చెప్పేటందుకు వస్తున్నారు.
ఓకే,
ఆ రకంగా చెప్తానన్నమాట. అట్లా నా జీవితంలో నా పిల్లలకు నాకు సరిపోనంత డబ్బులు మా తనున్నాయి.
అంతే తప్ప మీరు అంటే అవన్నీ మీరే
మాకు ఎవరి డబ్బులు అవసరం లేదు, లంచాలు అవసరం లేదు.
అంటే ఇప్పుడు ఈ telangana ప్రజలందరూ మీ బిడ్డలు కదా అండి?
అది చెప్తూనే ఉన్నా కదా. వాళ్ళ మీ ఇనమ్మా పూర్తిగా ఇనమ్మ తల్లి, నేను ప్రజా సేవ చేస్తేందుకే వచ్చినా.
మరి మేమందరం కోటీశ్వరులు, మేమందరం డబ్బులు సంపాదించుకోద్దా? చెప్పండి.
నేను నా కొడుకులు ఉచితంగా వైద్య సేవ చేస్తాము, ఉచితంగా అన్ని సేవలు చేస్తామని చెప్పినాము. అది పూర్తిగా వినలేదా నువ్వు నిన్న?
విన్నా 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 అన్న.
మరి ఇంకా ఇన్నాక గట్ల మాట్లాడతావు నువ్వు?
అంటే ఎన్ని రోజుల్లో కోటీశ్వరులు అవుతారో నాకు ఒక చిన్న లాజిక్ కోసం అడుగుతున్నాను అంతే, తర్వాత చెప్తారా?
అది తర్వాత చెప్తలే.